నాని ఎక్కడెక్కడ తీయాలి, ఏవేవి తీయాలి? అబ్బా అవి తీసి మొత్తం ఊడవాలమ్మ, ఇదంతా సాఫ్ చేయాలి. ఈరోజు అమ్మ రోజు చేస్తుంది కదా, ఈరోజు నేను చేస్తాలే. ఇదంతా
హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. చూడండి, సంతోష్ తొందర లేచి పైకి వచ్చేసిండు, వాళ్ళ నాన్న పైన ఉన్నాడని. వేడి నీళ్ళు అండి, వేడి నీళ్ళు తాగుతున్నాడు సంతోష్, గోరువెచ్చని నీళ్ళు.
మొత్తం తాగాలి, మొత్తం అయిపోవాలి. నీకే నీకోసమే.
నాన్నయ్య, ఇవాళ మస్తు పని చేయాలి, సరేనా?
నేను తాగుతా, నేను తాగుతా.
మస్తు పని చేయాలి.
అదంతా తీసి చేస్తానులే.
అది అది చేయాలి, చిక్కుడుకాయ తెంపాలి. ఇంకో చిక్కుడుకాయ కూడా మంచిగా అయింది, ఒక్కసారి వచ్చిందండి పావు కిలో అంతా, మళ్ళీ ఇప్పుడు తెంపాలి.
అవమ్మా చిక్కుడుకాయ తెంపుదాం అమ్మాడా, తెంపుదాము.
నాన్నయ్య ఇగో గుడ్ మార్నింగ్ చెప్పు ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ చెప్పు. నాన్న నువ్వు చెప్పండి,
చేతి
కటింగ్ చేసుకున్నావు కదా, గుడ్ మార్నింగ్ చెప్పు.
కట్టే పట్టుకొని చెప్పు. ఇప్పుడు చెప్పు, నువ్వు నేను ఇద్దరం చెప్పుదాం పట్టు.
నీ మీరు చేయండి ఈరోజు పని, నేను చేయను.
మార్నింగ్
గుడ్ మార్నింగ్ అండి. టోప్ పెట్టుకోనండి, టోప్ పెట్టుకో. ఇగో.
చేస్తా చేస్తాను, నేను చేస్తాను.